మనము ఇతరుల్ని ధైర్యపరచాలి అంట. నువ్వు ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తూ ఉంటావో లోకంలోనే ఉంటావు, కానీ లోకంలో నీలో నీలో లేకుండా దేవుడు మాదిరిగా కరంగా తీసుకుని నువ్వు ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో నువ్వు ఇతరుల్ని ధైర్యపరుస్తూ ఉంటావు. ఒక గొప్ప దైవజనుడి యొక్క సాక్ష్యాన్ని నేను విన్నానండి ఒక బుక్లో. ఏంటి అంటే ఆ దైవజనుడు ఇంగ్లాండ్ ప్రాంతంలో, ఆ దైవజనుడి పేరు ఏంటి అంటే జాన్ బన్యన్ గారు. అందరికీ తెలుసు కదా అండి జాన్ బన్యన్ గారు. ఆ యొక్క తన జీవితంలో జరిగిన ఒక చిన్న సన్నివేశాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. వారి జీవితంలో జరిగిన ఒక సాక్ష్యాన్ని మీ ముందు పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే జాన్ బన్యన్ గారు ఇంగ్లాండ్ ప్రాంతంలో, ఇంగ్లాండ్ దేశంలో వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు అక్కడ అధికారులు ఆయన ఏం చేశారు అంటే, నువ్వు ఇంకా వాక్య పరిచర్య చేయొద్దు, యేసుక్రీస్తు గురించి నువ్వు అస్సలు మాట్లాడొద్దు నువ్వు అని చెప్పినప్పుడు, నేను మాట్లాడకుండా ఉండలేను, నేను యేసేను చెప్తానన్నప్పుడు పన్నెండు సంవత్సరాలు ఆయన్ని తీసుకెళ్లి ఇంగ్లాండ్లో ఉన్న ఒక జైల్లో వేసేసారంటండి. పన్నెండు సంవత్సరాలు జైల్లో వేసినప్పుడు, ఆ పన్నెండు సంవత్సరాలు మొదటి సంవత్సరాలు జైల్లో వేసినప్పుడు ఎంతగానో బాధపడిపోయారంట. అయ్యో, నేను ఈ జైల్లో ఉన్నప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే ఆ బుక్లో ఈ విధంగా రాశారు, ఎము నా ఎముకల నుంచి మాంసాన్ని వేరు చేస్తున్నంత భయంకరమైన బాధగా నాకు ఉంది. నా కుటుంబాన్ని నేను విడిచిపెట్టి వచ్చేసానే, నా కుటుంబంలో ఉన్న నా వారి స్థితి ఇంకా దీనస్థితిగా అయిపోతుంది. ఎందుకంటే వారు చాలా పేద కుటుంబం, దీనస్థితి అయిపోతుంది, వారి పోషణ ఏమీ ఉండదు, కటిక భేద స్థితిలోనికి వెళ్ళిపోతారు అని బాధపడుతూ ఉండేవారంట. అంతేకాదు, వారికి కలిగిన ఒక కుమార్తె, ఆ యొక్క ఆ కుమార్తె అంధురాలు అండి, కంటి కంటి చూపు సరిగ్గా ఉండదు. ఆ కుమార్తె గురించి ఇంకా ఎక్కువ బాధపడిపోయేవారంట. అయ్యో, నా కుమార్తెని ఎంతోమంది ఆకలితో కృంగిపోతూ ఉంటుంది, తన తను ఎంతో బాధపడుతూ ఉంటుంది అని బాగా కృంగిపోతూ ఉన్నప్పుడు కృంగిపోతూ ఉన్నప్పుడు ఆ యొక్క జైల్లో ఉండి తను బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు తన వాక్యం ద్వారా ఒక మాట మాట్లాడారంటండి. సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచ్చిన అధ్యాయాలు చదువుతున్నప్పుడు, మొదటి సమూయేలు నాలుగు ఐదు వచనాలు ఐదు అధ్యాయాలు చదువుతున్నప్పుడు అక్కడ జరిగిన సిచ్యు ఆ యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఆ వాక్యంలో ఉన్నది ఏంటి అంటే, ఫిలిప్తీయులు ఫిలిప్తీయుల దగ్గర దేవుని యొక్క మందసం ఉండిపోతుందండి. ఉండిపోయినప్పుడు కానీ కానీ ఆ మందసం వల్ల ఫిలిప్తీయులకి గడ్డలు అంటే ఒక రోగం వచ్చేస్తుంది ఫిలిప్తీయులకి. వాళ్ళు చాలా భయపడిపోయి ఎలా అయినా మన మన ప్రాంతం నుంచి యొక్క మందసాన్ని ఇస్రాయేల్ ప్రజలకు పంపించేయాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న ఒక రెండు ఎప్పుడు కూడా పాలిచ్చు రెండు ఆవులను, ఆల్రెడీ ఆ ఆవులకి దూడలు కూడా ఉన్నాయండి, పాలిచ్చు రెండు ఆవులను ఆ మందసం మీ ఆ ఆవుల మీద మందసాన్ని ఎక్కించి ఆ యొక్క ప్రాంతానికి పంపించి వేస్తారు. ఆ పంపించి వేసినప్పుడు ఆ యొక్క ఆవులు వెళ్ళిపోయి ఆ దూడలు మాత్రం అక్కడే ఉండిపోయాయండి, ఫిలిప్తీల ప్రాంతంలోనే ఉండాయి. ఆ ఆవులు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆవులు అరుచుకుంటూ అరుచుకుంటూ వెళ్ళిపోయి బెత్సెమేషు అనే ప్రాంతానికి అనే ప్రాంతానికి వచ్చేస్తాయి. ఆ ప్రాంతం ఏంటి అంటే యెహోషువ యొక్క పొలం అండి. ఆ పొలంలోనికి, యెహోషువారి పొలంలోనికి వచ్చినప్పుడు ఆ బండ దగ్గర మందసం పెట్టి, ఆ బండ దగ్గర మందసాన్ని తీసుకొని ఆ ఆవులను ఆ యొక్క ప్రజలు బలిచ్చేస్తారండి. ఈ సన్ ఈ యొక్క ఈ యొక్క విషయాన్ని ఆ యొక్క జాన్ బనియన్ గారు జైల్లో ఉండి చదివినప్పుడు తనకెంతో రోషం కలిగిందంటండి. ఏంటో తెలుసా? ఆ ఆ యొక్క ఆవులే దేవుని కోసం ప్రాణాన్ని అర్పించేశాయే. ఆ యొక్క కుటుంబాన్ని, ఆ కుటుంబం ఏంటంటే ఆవుల కుటుంబం, దూడలు. ఆ దూడలు దూరం అయిపోయినా కూడా దేవుని మందసం మోయడానికి వేరే ప్రాంతంకి వచ్చి బలిగా అర్పింపబడ్డాయే. నేను నా కోసం ప్రాణమిచ్చిన దేవుని కోసం నేను ఎంతగా పౌరుషం కలిగి ఉండాలి, ఎంతగా నేను ఉండాలి, ఎంత ఆసక్తి కలిగి ఉండాలని చెప్పి బాధపడడం మాని దేవుని స్తుతించడం ప్రారంభించాడంటండి. దేవుడికి ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. ప్రభువా, నా కుటుంబాన్ని నువ్వు చూసుకో అని ప్రారంభించి ఆ పన్నెండు సంవత్సరాలు జైల్లో ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? మనందరికీ తెలుసు. యాత్రికుని ప్రయాణము, ఆ యొక్క పుస్తకము ఎంత విలువైనదో చాలామంది ఈ యొక్క వాక్యాన్ని వింటున్న వారు చాలామంది ఆ యొక్క పుస్తకాన్ని చదివి ఉంటారు. యాత్రికుని ప్రయాణం, పరిశుద్ధ యుద్ధము అనే గొప్ప గొప్ప పుస్తకాలు ఆ జైల్లో ఉన్నప్పుడే రాశారండి. చూసారా, ఆయన ధైర్యపరిచాయండి ఆవులు. మనం కూడా ఈ లోకంలోనే ఉండాలి, కానీ లోకం మనలో ఉన్ లేనప్పుడు మనం ఎంతో మందిని ఈ లోకంలో ఉన్న వాళ్ళని మనం ధైర్యపరుస్తామండి. అటువంటి స్థితిలో దేవుడు తీసుకొస్తాడు. ఆ యొక్క ఆ యొక్క పుస్తకాలు ఏదైతే ఉన్నాయో, యాత్రికుడి ప్రయాణం, పరిశుద్ధ గ్రంథం, ఇంకా అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు ఒక క్రైస్తవ క్రైస్తవ లోకానికి ఆస్తుల వంటివండి, ఆస్తుల వంటివి. అవి చదువుకొని ఎంతోమంది దేవునికి దేవుళ్ళలోనికి మారిన వారు, దేవుణ్ణి తెలుసుకున్న వారు పుస్తకాల ద్వారా ఉన్నారండి. అటువంటి గొప్ప ధైర్యంతో జాన్ బన్యన్ని దేవుడు నింపాడు. ఎందుకో తెలుసా? జాన్ బన్యన్ గారు కూడా ఏ విధంగా అయిపోయారంటే లోకంలోనే ఉన్నారు, లోక పరిస్థితుల వైపు చూశారు. కానీ దేవుడు ధైర్యపరిచి, నువ్వు లోకంలోనే ఉన్నావు కానీ లోకం నీలో ఉండకూడదని దేవుడు చెప్పి అతన్ని ధైర్యపరిచి ఆ జైల్లో పన్నెండు సంవత్సరాల కాలంలో ఎన్నో గొప్ప ఆస్తుల్ని బయటకు తీసుకొచ్చి, పుస్తకాల్ని బయటకు తీసుకొచ్చి ఇప్పటికీ కూడా ఆ పుస్తకాల ద్వారా ఎంతో మందిని దేవుడు రక్షిస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం కూడా ఆ విధంగానే జీవించాలండి. మనము లోకంలోనే ఉండాలి, కానీ లోకం నీ నా లోకం, ఈ లోకం అనేది నా హృదయంలో, మన హృదయంలో ఉండకూడదండి. అటువంటి విధంగా మనం జీవించాలి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్య.
లోకమంతయు సంపాదించుకొని తండ్రి యేసయ్య తన ప్రాణమును ప్రోగొట్టుకుంటే ఏమి ప్రయోజనమని సెలవిచ్చా ప్రభా. మేము అటువంటి వారిగా ప్రభా ఈ కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారిగా మేము ఉండకూడదు తండ్రి యేసయ్య. లోకంలోనే ఉండాలి కానీ లోకం మాలో ఉండకూడదు. ఆ విధంగా ఒక మాదిరికరమైన జీవితాన్ని నువ్వు ఈ లోకంలో జీవించావు ప్రభా. అటువంటి మాదిరికరమైన జీవితాన్ని మేము జీవించి తండ్రి నిన్ను అనేక మందికి గొప్ప ఆశీర్వాదకరంగా మేము ఉండడానికి మాకు సహాయంను దయచేయండి. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింపచేయండి. మేము ఈ లోకంలోనే ఉండాలి ప్రభా, కానీ ఈ లోకం మాది కాదు, ఈ లోకం మాది కాదు, ఆ లోకం మాలో ఉండకూడదు తండ్రి. మాకు సహాయంను దయచేయండి. అటువంటి ఆత్మీయ స్థితిలోకి ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళండి ప్రభా. నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. నీ నామాన్ని ఘనపరుచుకోనండి. నీ శక్తితో మమ్మల్ని నింపండి అయ్యా. నీ యొక్క ప్రభా, నీ యొక్క ఆత్మీయ ఆశీర్వాదంలో ఇంకొక మెట్టు మమ్మల్ని ఎక్కించి తండ్రి ఈ లోకానుసారమైన జీవితాల్ని దూరం చేసి ప్రభా మాలో లోకం లేకుండా ప్రభా లోకంలోనే ఉన్నా కూడా మాలో లోకం లేకుండా నీ కోసం ప్రభా నిలబడడానికి ఏమి చేస్తున్నా ఎలా ఉన్నా కూడా ప్రతి నిత్యము మా మా మాదిరికరమైన జీవితాలు నువ్వు ఏ విధంగా జీవించావో ఆ విధంగా జీవించడానికి ప్రయాసపడడానికి యుగ యుగాలు నీతో ఉండడానికి మాకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఎవరైతే ఉన్నారో, ఎవరైతే తీర్మానం తీసుకొని ఉన్నారో ప్రభా నువ్వే సహాయంను దయచేసి నీ కృపా కాపుదల దయచేసి నీ శక్తితో నింపి తండ్రి నీ నామాన్ని ఘనపరుచుకొనండి అయ్యా. యేసయ్య నువ్వే తోడేండి నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. విన్నాం కదా అండి దేవుడు మనతో మాట్లాడిన మాట. మనం లోకంలోనే ఉండాలి కానీ లోకం మనతో ఉండకూడదు. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.